సంఘటన మే శక్తి హై. ఎక్కడైతే సంఘటితం ఉంటుందో అక్కడ శక్తి ఉంటుంది. దీని ఉద్దేశం కూడా అదే. బాలగంగాధర్ తిలక్ గారు 1893లో ప్రారంభం ఎందుకు ఇచ్చారంటే మనం సంఘటితంగా ఉండడానికి కోసమే. ప్రతి గణేష్ మండలిలో కూడా ఆ మహానుభావుని గారిది ఖచ్చితంగా బాలగంగాధర్ తిలక్ ఫోటో పెట్టాలా, అది మనం మర్చిపోవద్దని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, ఎక్కడైతే అసంఘటితం ఉంటామో, చాలా విషయాలు మనం ఇందూరు జిల్లాలో చూస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, అనేకంగా. ఈరోజు మన పోచమ్మ తల్లికి కావచ్చు, ఎల్లమ్మ తల్లికి కావచ్చు, దేన్ని బలిస్తున్నామంటే ఒక మేకనో కోడినో బలిస్తున్నాం. ఎందుకంటే అవి బలహీనంగా ఉన్నాయి కాబట్టి. మనము బలహీనంగా ఉందామా, బలవంతుడిగా ఉందామా? బలవంతంగా ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఎక్కడైతే సంఘటితం, ఐక్యత ఉంటుందో అది సాధించగలుగుతాం. అందుకని అందరు దయచేసి కూడా మన శక్తి ప్రదర్శన, మన సంఘటితంగా ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. కాబట్టి దాని వెనకాల వచ్చే ప్రయత్నం చేద్దాము. ఇందూరు జిల్లానే కాకుండా చుట్టుపక్కల ఎక్కడ కూడా లేని విధంగా ఆ రథయాత్ర, ఆ శోభయాత్ర చూడనందుకు చాలా మంది వస్తారు. కానీ వెనకాల వచ్చేసరికి చాలా గణేషులు తక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ప్రయత్నం చేయాలా ఇది సాధ్యమైనంత వరకు. అక్కడ నుంచి ఏదైతే అక్కడ గంజి ప్రాంతం నుంచి, ఇక్కడ దుబ్బ నుంచి గంజి, గాంధీ చౌకు, ఏదైతే ఐమండి బజార్, అట్లా గురుద్వారు, గాజులపేట, అట్లా ఆర్య సమాజు, గోలాన్, కులాంగ్ వెళ్ళిన తర్వాత జాన్సన్పేట వెళ్తావా, ఇంకెక్కడికి వెళ్తావా వెళ్ళొచ్చు. మనకు ఆ రూట్లు విభజించడానికి పోలీస్ కూడా మనకు సహకరిస్తుంది. ఆ దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే బాగుంటుందని చెప్పేసి సర్వజనిక్ గణేష్ మండలి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన సనాతన్ గణేష్ మండలి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, జై బోలో గజానన్ మహారాజ్ కి జై, శ్రీరామ్.